అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి జరగబోయేటువంటి ముఖ్యమైన మూడు మార్పులు చెప్తాను, వినండి. ఇరవై పౌర్ణమి నుంచి వీరి జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మేషరాశి వారికి ఇందులో మొదటి మార్పు, ఆర్థికంగా వీళ్ళు అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. వీరికి హఠాత్తుగా డబ్బు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది మొదటి మార్పు. రెండవది వచ్చేసి వీరికి అనారోగ్య సమస్య హఠాత్తుగా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య పరిస్థితి బాగుండి చలాకీగా ఉన్నప్పటికీ కూడాను అనుకోకుండా ఒకటేసారిగా మీరు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. మూడవది, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ మీరు ఇష్టపడ్డ వాళ్ళు మీకు దక్కక, లేదా మీరు ప్రేమించిన వాళ్ళు అవ్వచ్చు, లేదా మీరు మనసు పడ్డ వాళ్ళు అవ్వచ్చు, వీరు మిమ్మల్ని ఊరిస్తూ ఆశ పెడుతూ ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని చేరుకునే అవకాశం మూడోదిగా కనబడుతుంది. మీ జీవితంలో ఈ మూడవ మార్పు వల్ల మీకు కొంత మేలు సంతోషం ఉన్నప్పటికీను ఆ స్త్రీ యొక్క ప్రవర్తన వల్ల కొన్ని ఇబ్బందులు కూడా పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవన్నిటిని మీరు సరి చేసుకున్నట్లయితే మీకు ఈ మూడు మార్పుల వల్ల, రెండు మార్పుల వల్ల మంచి జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు కొద్ది జాగ్రత్తలు పాటించడం వల్ల మంచి ఉంటుంది. మీకు ఎటువంటి జాతక సమస్యలు ఉన్నా ఇక్కడ గురువు గారి నెంబర్ని సంప్రదించండి.